నమస్తే, VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సాయి నగర్ కాలనీలో ఒక ఇంటిపై అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారని సాయినగర్ కాలనీ వాసులు ఆరోపించారు. తక్షణమే ఈ సెల్ టవర్ ని తొలగించాలని కాలనీ వాసులు సెల్ టవర్ నిర్మాణం చేస్తున్న ఇంటి ముందు ధర్నా నిర్వహించారు. ఈ సెల్ టవర్ వల్ల రేడియేషన్ వస్తుందని, రేడియేషన్ వల్ల క్యాన్సర్స్ లాంటి ప్రమాదకరమైన రోగాలు వస్తాయని, అదేవిధంగా చాలా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, కావున ఇలాంటి సెల్ టవర్ నిర్మాణాన్ని తక్షణమే బోడుప్పల్ మున్సిపల్ అధికారులు తొలగించాలని పిల్లాపాపలతో పెద్ద ఎత్తున మహిళలతో కూడా ధర్నా నిర్వహించారు.
సెల్ టవర్ని వెంటనే సాయినగర్ కాలనీ రోడ్ నెంబర్ 2 లో సెల్ టవర్ని వెంటనే, సాయినగర్ కాలనీ రోడ్ నెంబర్ 2 లో సెల్ టవర్ని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. ऐसे लड़ेंगे, ऐसे लड़ेंगे।
मिलके लड़ेंगे। మిల్కే లడింగే. గుంజండి, గుంజండి, బెండ్ అవుతుంది, గుంజండి.
రావు విష్ణువర్ధన్ రావు, విష్ణువర్ధన్ రావు, విష్ణువర్ధన్ రావు. తొలగించాలి, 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 తొలగించాలి. We want, we want, we want, we want, we want.
We want justice. We want justice. తీసేయాలి, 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 తీసేయాలి. We want justice. We want
justice. कैसे लड़ेंगे? मिलकर लड़ेंगे। कैसे लड़ेंगे? मिलकर लड़ेंगे। कैसे लड़ेंगे? मिलकर लड़ेंगे। कैसे लड़ेंगे?
పైసలు పెట్టుకొని కట్టుకోవాలి. ఏం చేస్తాం? ఆ మురికి వాసన ఒకటి, ఆ చెత్తకుండి దగ్గరనే అయిపోయింది. అంత వాసన వస్తుంది.
ఇదే ఇల్లా?
ఇది.
వెంటనే తొలగించాలి, తొలగించాలి. సెల్ టవర్ ని వెంటనే తొలగించాలి, తొలగించాలి. అక్రమంగా సెల్ టవర్ ని పెట్టిన వెంటనే తొలగించాలి, తొలగించాలి. సెల్ టవర్ ని వెంటనే తొలగించాలి, తొలగించాలి. సెల్ టవర్ ని వెంటనే తొలగించాలి, తొలగించాలి. We want justice. We want justice.
Number 2 Sainagar కాలనీలో చూసినట్టయితే ఇక్కడ విష్ణువర్ధన్ రావు అనే వ్యక్తి సెల్ టవర్ పెట్టడం జరిగింది. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. మా కాలనీలో ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, అనేక బీపీ, షుగర్, అనేక సమస్యలు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆరోగ్య సమస్యను దృష్టిలో పెట్టుకొని ఆయన ఆలోచించకుండా సెల్ టవర్ పెట్టడం జరిగింది. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, Vishnuvardhan Rao within 24 hours నువ్వు కనుక టవర్ని అధికారులతో మాట్లాడి నీ అంతలో నువ్వు తీపియకపోతే అమార నీర దీక్ష కూడా మేము సిద్ధంగా ఉన్నాము, కాలనీవాసులందరం కూడా. బిడ్డా ఖబర్దార్, నేను చెప్తున్నా, ఒక్కటి కాదు రెండు కాదు, అనేక సమస్యలతో బాధపడుతున్నాము. ఆల్రెడీ డంపింగ్ యార్డ్ సమస్య ఇప్పటికీ దుర్వాసన, రాత్రి టైంలో వర్షం పడంగానే ఆ మురుగునీరు మొత్తం కాలనీలో చేరి underground pollution, ground pollution, water కూడా బోర్ వాటర్లో కూడా మొత్తం పొల్యూటెడ్ అయింది. అయినా కూడా మేము భరించి ఆరోగ్య సమస్యను రోజు హాస్పిటల్ తిరిగి తిరిగి మా అనేక డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. మేము రూపాయి రూపాయి పెట్టి కూడు, రూపాయి రూపాయి పెట్టి కూడా ఇల్లు కొనుక్కొని ఇది నిషేధ భూములు అని చెప్పేసి మమ్మల్ని అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా బాధను భరించుకొని రోజువారీగా కూలి పని చేసుకొని మేము అంతా కుటుంబ సభ్యులు కలిసిమెలిసి ఉన్నాము. కానీ ఇటువంటి ఈ మూర్ఖుడు ఎట్లా పెట్టిండో ఆ సెల్ టవర్ నాకు అర్థం కావట్లేదు. కానీ ఎవరు పర్మిషన్ ఇచ్చిరో నాకు అర్థం కావట్లేదు. అంటే మున్సిపల్ అధికారులు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు, కానీ సెల్ టవర్లకు ఇస్తారు. జియో పోల్స్ 500 పోల్స్ నాటారు మా కాలనీలో. ఎట్లా పర్మిషన్ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఎట్లా పర్మిషన్ వస్తుందో తెలియదు. అసలు ఏంది, అసలు ఎవరు అడిగేటోళ్ళు లేరు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి ఈ సమస్య, బోడుపల్లి సమస్య కనుక పోతే ఇమీడియట్లీ సాల్వ్ అవుతుందని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సీఎం
పిల్లలకి, మహిళలకి చాలా ఇబ్బందులండి. మేము ఎంతో పోరాటం చేస్తున్నాం, 3 రోజుల నుంచి ధర్నాలు చేసి. కానీ అతను మమ్మల్ని చూస్తున్నాడు, ఇంట్లో నుంచి పారిపోతున్నాడు. కనీసం సమాధానం కూడా మాకు చెప్పట్లేదండి. ఇంకా చాలామంది వస్తారండి మా కాలనీ నుంచి, కానీ అతని గురించి చాలా భయపడుతున్నారు. అర్ధరాత్రి పూట ఇళ్ల మీదకి వెళ్ళి చాలా అసభ్యంగా మాట్లాడతాడు. మహిళలను అయితే చాలా ఘోరంగా మాట్లాడతాడు. అతను మా కాలనీకి పట్టిన చీడ పురుగండి అసలు. అతన్ని మాత్రం సెల్ టవర్ మాత్రం తొందరలో, అతి తొందరలో తీసేయాలని, నిర్మూలించాలని మేము చాలా పట్టుదలగా ఉన్నాము. ఆ నిర్మూలించేదాకా మేము రోజు ఇలాగే ధర్నాలు చేస్తూనే ఉంటాం. ఇవాళ మూడో రోజు అండి, ధర్నా స్టార్ట్ చేసి ఇవాళ మూడో రోజు.
We want.